అరణ్యకాండము 59వ సర్గము. రాముడు లక్ష్మణుని సీతను విడిచి ఏలవచ్చితివని అడుగుట. తన యాశ్రమమునకు వచ్చుచు తనను చూడవచ్చియున్న తమ్ముని చూచి మార్గముననే శోకసంతప్తుడైన జానకీనాథుడు లక్ష్మణునిట్లు ప్రశ్నించెను. నిన్ను నమ్మి కదా లక్ష్మణ, లేడి కన్నుల వంటి కన్నులు గల సీతను వనములో నొంటరిగా వీడి ఓయన్న ఇట్లు వచ్చి తిని. అరణ్య మధ్యమందిట్లు నారీమణిని వీడి ఆదరాబాదరా పరిగెత్తుకుని వచ్చుట నీకు న్యాయమా? లక్ష్మణ, నిన్ను చూచినది మొదలుగా నా మనస్సు భయమునందుచున్నది. సీతాదేవి లేకుండగా నీవు వచ్చుటను దూరం నుండి చూచినంతనే నా మనస్సు కలతనొందెను. తమ్ముడా, అయ్యా, నా ఎడమ భుజము నడమ కన్నును అదిరెను అనగా భరింపరాని దుఃఖముచే తపించుచున్న బుద్ధిగలవాడై లక్ష్మణుడు ఆర్తి నొందియున్న రామునితో నిట్లనెను. అన్నా, స్వతంత్రముగా మనస్సు విభ్రాంతి నొంది నేనిచ్చటకు రాలేదు. జనకజ, లక్ష్మణ, కావరే అనుచు నరణ్యం నందు శబ్దము గలుగుట విన్న సీతాసతి నన్ను పొమ్ము పొమ్మని నీపై ప్రేమ చేతను భీతి చేతను తొందరబెట్టెను. ఈ విధముగా తొందరపెట్టుచున్న ఆమెను చూచి అనునయంతో ఎంతో దూరము నమ్మిక కలుగునట్లుగా ఓ ధీరగుణ నిన్ను గూర్చి చెప్పి తిని. మరియు వదిన, ఈ విధముగా భయమునొందిన దానవై ఇట్లేటికిని దుఃఖించదవమ్మా. రాక్షసుల చేత యుద్ధమునందు రామునకు భయము కలుగునా? అది ఏటి మాట? ఆ ధ్వని రామునిదని నాకు తోచుటలేదు. రాక్షసుడెవ్వడో సమయం కనిపెట్టి ఇట్లర్చెను. ఓ జానకి, నీ మనసునందు నెమ్మది పొందుము. యుద్ధమునందు దేవతలనైనా రక్షింపగల గొప్ప బలశాలియగు నా రాముడి విధముగా నీచముగా నోరు విప్పి నన్ను కావుమనుచు వాపోవునా సతి? ఓ తల్లి, ఎవడో ఏమి నిమిత్తముననో ఇట్లరిచినాడు, నమ్ముము. నా ఎన్న యొక్క కంఠధ్వనిని బోలునట్లు రక్ష రక్షయని గద్గద స్వరముతో వచ్చిన ఆ ధ్వని మనస్సునందు తల్పగా రాముని కంఠస్వరమని నమ్మరాదు. శాంతించుము. చెడు స్త్రీల వలె నీవిట్లు దుఃఖించుట తగునా? జగత్తులో పుట్టినవాడిలో గాని పుట్టబో వానిలో గాని రఘురామునెదిరించి గెలవనేర్చిన వారులు లేరమ్మా. నీ మనస్సునందు కలిగిన భయమును విడిచిపెట్టి ఓ పద్మాక్ష, స్థిరచిత్తము గలదానవగుము. దేవకోటినైనను రఘురాముడు జయింపరాని వాడు సుమా అని చెప్పగా అతి విమోహితమతి అయి భూపుత్రి ఇట్లనెను. అన్న చచ్చినచో నీవు నన్ను గోరి పాపచిత్రుడవైతివి. అట్టి కోరికే తుదముట్టునా? నీ సంగతి ఎంతయునో తెలిసినది లెమ్ము. భరతుడును నీవును సంకేతమేదియో నిశ్చయించుకుని నీవు రాముని వెనువెంట వచ్చితివి. అట్లుగానిచో తన అన్నగారు రక్షింపుమన్నచో పలుకరించని తోడబుట్టిన వాడుండునా? పైకి కనిపించని శత్రుడవగుచు నా నిమిత్తముగా నా భర్త వెంబడి అవకాశముకెదురు చూచుచూ వచ్చితివని వదిన నన్ననగా పెదవులు అదురుచుండా కోపముచే నెర్రబడిన కన్నులు గల వాడనై నిల్వలేక ఆశ్రమము విడిచి వచ్చిన వాడను. ఓ అన్నా, ఉన్న నిజము చెప్పినాడను. రాముడు లక్ష్మణునితో సీతను విడిచి వచ్చుట తగని పని అని చెప్పుట.
అని లక్ష్మణుడు చెప్పగా దశరథ జ్యేష్ఠపుత్రుడు శోకముతో కూడిన మోహతాపములు గలవాడే ఇట్లనెను. ఓ అనగా, సీతను విడిచివచ్చుట తగిన పని కాదు కదా, నిన్నేమందును? ఆడుది కోపంతో కఠినమైన మాటలాడినదని కోపము వచ్చి నా యొక్క ప్రతాపమును రాక్షసుల నంచుటలో శక్తుడనగుటను నీవెరిగియుండియు సీతను అడవులలో వీడి వచ్చితివా తమ్ముడా? నీకు కోపమే గాని ఆలోచించు శక్తి లేదయ్య కదా. జానకి నీపై కోపగించినదని వేగముగా కోపించి ఇట్లు వచ్చుట తగియున్నదా? నీ ఆజ్ఞను తిరస్కరించితివి, ఇది మీకు తగునా? లేడి రూపము ధరించి ఆశ్రమము నుండి నన్నింత దూరము తీసుకుని వచ్చిన రాక్షసుడిడిగో. ఒక్క బాణమును నేను అవలీలగా వేయగనే వాడు తన మృగరూపమును విడిచి భూషణములు కేయూరములు గల దేహము గల వాడే ప్రాణములెప్పుడో పైకెగిరిపోగా నేలపై పడియున్నవాడు. ఆ దుర్మార్గుడు భయంకరమైన నా బాణపు దెబ్బ నోర్చుకొనలేక ప్రాణములను విడిచుచు నా స్వరమును బోలిన స్వరముతో దూరమునకు వినిపించునట్లు అరిచిన మాటలను విని నీవు సీతను విడిచి వచ్చితివి. అరణ్యకాండము 59వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.